పాదయాత్ర చేస్తూ చేస్తూ మన హాస్టల్ దగ్గరికి వచ్చిండన్న. హాస్టల్లో రాత్రికి పడుకోవడానికి, బస చేయడానికి అవకాశం ఇవ్వాలని అడిగితే మనం ఎవరం కూడా ఒప్పుకోలేదు. హాస్టల్లో ఎలాంటి పరిస్థితి ఉందా అన్న అంటే ఇప్పటికి కూడా నేను గమనించినంత వరకు సామాజికంగా అంబేద్కర్ భావజాలం, లెఫ్టిస్ట్ ఐడియాలజీ ఉన్నోళ్ళు మాత్రమే హాస్టల్లో ఉన్నాం. అలాంటి స్టూడెంట్స్ ఈరోజు ఏదైతే మనువాదం మనల్ని తొక్కాలని చూస్తుందో అలాంటి వాళ్ళు మన హాస్టల్కి రానియొద్దు, అడుగు పెట్టనియొద్దు అని ఒకే కాన్సెప్ట్ తోటి ఉన్నాం కాబట్టి ఆ రోజు బస చేయడానికి అవకాశం దొరకలేదు కిషన్ రెడ్డి గారికి. ఆయన పొద్దున్నే టిఫిన్ బయట తీసుకొచ్చి, బయట ప్రిపేర్ చేసుకొచ్చి హాస్టల్కి వచ్చిండు. అన్న వినాలి, సంగమేశ్వర్ అన్న కూడా నేను ఉన్నప్పుడు పేరు వినబడుతుండే, అన్న మాట్లాడేది నేను విన్నా. కానీ నేనేమంటున్నా అంటే ఒక కుట్ర అయితే కంపల్సరీ జరిగిందన్న. కుట్ర జరిగింది కాబట్టే ఈరోజు హాస్టల్ పోయింది. కుట్ర జరిగింది కాబట్టే ఈరోజు ఆయన చూడండి, ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం జరగలే. ఆయన ఎప్పుడైతే 2004 అంటే ఈ మధ్యలో కేంద్రంలోకి అడుగుపెట్టిన తర్వాత, ఆయన మంత్రి అయిన తర్వాతనే హాస్టల్ పోయింది. అది కుట్ర జరిగింది కాబట్టే పోయింది. కాబట్టి నేనేమంటున్నాను అంటే ఇప్పుడు మూడు హాస్టళ్ళకు కలిపి దాదాపుగా ఒక హాస్టల్కు 100 మంది వేసుకున్నా 300 మంది అక్కడ బోర్డర్స్ ఉండేవాళ్ళు. నాన్ బోర్డర్స్ ఎంత తక్కువన్నా 300 మంది ఉండేవాళ్ళు. అలాంటి అవకాశం ఉన్న హాస్టల్ని తొలగించిండ్రు అంటే మాకు ఇలాంటి నడిబొడ్డున ఆయన నియోజకవర్గంలో మా భావాల్ని చెప్పుకోవడానికి అవకాశం లేనటువంటి ఈ ప్లేసు మనకు అవసరం లేదని ఒకే కాన్సెప్ట్ తోటి దాన్ని తొలగించడానికి కారణమని నేను భావిస్తున్నా. ఆ రోజు కిషన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను బ్రష్ చేస్తా ఉన్నా. హాస్టల్ ప్రెసిడెంట్ ఎవరంటే పైన నేను 51లో ఉన్నా, బ్రష్ చేస్తా ఉన్నా, పట్టుకొని పోయిరు నన్ను, సార్ రమ్మంటుండ్రు రాండి అని. సరే ఏదో చెప్దాం హాస్టల్ గురించి అని నేను పోయినా. బ్రష్ లేదు తమ్ముడు, నీవు టిఫిన్ చేయాలి అంటే నేను ముఖం కడగలేదు అని అంటే ఏం కాదు పర్లేదు, బ్రష్ అక్కడ పెట్టి ముఖం కడుక్కొని రా టిఫిన్ చేద్దాం అని బలవంతంగా నన్ను పక్కన కూర్చుని పెట్టుకొని టిఫిన్ చేయించిండు అన్న. టిఫిన్ చేసిన తర్వాత ఆయన ఉపన్యాసం స్టార్ట్ అయింది. నేను అన్ని వర్గాల్ని కూడా సమానంగా చూస్తా, అలాంటిది ఏమి లేదు, మీరందరూ కూడా రాండి, 25 మందికి బైకులు ఇప్పిస్తా అని చెప్పిండు అన్న. ఇక్కడ సంఘాన్ని స్థాపిస్తే అంటే ఒక యూత్ మొత్తం కూడా ఆ కాన్స్టిట్యున్సీనే మొత్తం ఏదైనా చేయగలిగే సత్తా హాస్టల్కు ఉన్న స్టూడెంట్స్ అక్కడ ఉన్నారు. అలాంటి వాళ్ళ యూత్ని కానీ ఆయన వెనకపోతే ఆ కాన్స్టిట్యున్సీని కూడా లీడ్ చేస్తారు. అదే కాన్సెప్ట్ తోటి 25 బైకులు ఇప్పిస్తా మీకు, కాబట్టి నా ఎంబడి ఉండండి అని చెప్పి చెప్పాడు. కానీ మనోళ్ళు ఎవరు కూడా అలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఆయనకు వ్యతిరేకంగా నిలబడ్డారు కాబట్టి ఈరోజు హాస్టల్ పోయిందనేది నేను భావిస్తా ఉన్నా. ఇవన్నీ కుట్రలు జరిగినాయి కాబట్టి పెద్దవాళ్ళు ఇప్పుడు మీరందరూ కూడా ఒక మంచి అవగాహనతోటి ముందుకెళ్తే, ఈ టెక్నికల్ ఇష్యూ అని మల్లేష్ అన్న చెప్పిండు, ఉండొచ్చు గాక. టెక్నికల్ ఇష్యూ అయితే ఆయన అనవసరంగా బిల్డింగ్ బాగాలేదని చెప్పి సర్టిఫికేట్ ఇస్తే మనోళ్ళు కూడా మంత్రులు ఉన్నారు కదా, మనోళ్ళు కూడా మినిస్టర్లు ఉన్నారు కదా, ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అట్లాగే ఇంజనీర్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళని తీసుకొని మనం కూడా సర్టిఫైడ్ ఒక చేసే అవకాశం ఏమన్నా ఉంటే ఆ విధమైన ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అందరినీ కూడా టైం ఇవ్వాలని మనం అడుగుతా ఉన్నాం, కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఎందుకోసం అంటే నేను ఏదో మారుమూల ప్రాంతం నుంచి హైదరాబాద్కు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో నేను చదువుకోవాలనే కాన్సెప్ట్ తోటి వస్తే ఆ చదువుకున్న తరుణంలో హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ మొత్తం హాస్టల్ ఎస్సీ వాళ్ళు మాత్రమే ఉన్నారు. అలాంటి అవకాశం ఇప్పుడు లేకుండా పోయింది. ఏ ప్రైవేట్ బిల్డింగ్లో ఉన్నారు, బిల్డింగ్లో పోయి మనం మీటింగ్ పెడితే, ఇంత మంచి మీటింగ్ పెడితే ఆడ పెట్టనీకే అవకాశం లేదు. మనం కాచిగూడ హాస్టల్లో ఎంతో గొప్ప మంది గొప్ప గొప్ప మేధావులు వచ్చి మనకు అవకాశం ఇచ్చి మాట్లాడడానికి, మనకు అన్ని సమస్యలపైన స్పందించడానికి మనకు ఏమంటే బోధించేవాళ్ళు. నరారి సారు, ప్రొఫెసర్ కాసిం సారు వీళ్ళందరూ వచ్చారు. ఈరోజు ప్రొఫెసర్ కాసిం సారు కూడా ఇక్కడ పిలిపించింటే ఇంకా బాగా ఉంటుండే.
మాట్లాడినా.
ఓకే, వచ్చేవాళ్ళు. ఇలాంటి వాళ్ళని అన్న కూడా గ్యాదర్ చేస్తూ ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఇవన్నీ మనం ఒక రకమైన ఆలోచన భావాజాలాన్ని చొప్పించడానికే చేస్తా కుట్ర కాబట్టి ఈరోజు కేంద్రంలో మంత్రిగా మళ్ళా కిషన్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి వాళ్ళని మనం ఈ అవగాహనతో చేస్తూనే కాంగ్రెస్ వాళ్ళని మనం ఎట్టి పరిస్థితుల్లో గట్టిగా పట్టుకుంటే పోరాటము ఇట్లా లాబింగ్ రెండు చేస్తే తప్ప సాధ్యం కాదన్న. పోరాటం ఒకటే కాదు, లాబింగ్ ఒకటే కాదు, లాబింగ్ చేస్తే కూడా సాధ్యం కాదు. కాబట్టి పోరాటం అనేది కంపల్సరీ అవసరము. ఈ పోరాటం చేయాలంటే ఇక్కడ ఉన్న మనమే కాదు, ఇక్కడ ఏదైతే మూడు హాస్టల్ అక్కడ ఉంటున్నాయో యూసుఫ్ కూడా ప్లస్ యాకత్పుర, అంబర్పేట హాస్టల్, ఈ మూడు హాస్టళ్ళు ఎక్కడున్నాయో ఆ స్టూడెంట్స్ని ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని తిరుపతి అన్న అడిగింది ఇప్పటికే. నేనేమంటున్నా అంటే ఆ మూడు హాస్టల్ల స్టూడెంట్స్ని ఈ చరిత్ర చెప్పి గ్యాదర్ చేసి పోరాటానికి వాళ్ళని సంసిద్ధులు చేస్తే మన ముందలుండి వాళ్ళని ఎన్కేసుకొని పోతే వాళ్ళకు కూడా చరిత్ర తెలుస్తుంది, పోరాటం చేసేటందుకోసం అవకాశం దొరుకుతుంది. సరే, లాబింగ్ చేస్తే సమస్య పరిష్కారం అయితే ఓకే, లాబింగ్ చేసినా కూడా సమస్య పరిష్కారం కాలేదంటే పోరాటంలోకి కంపల్సరీ పోవాల్సిందే. పోరాటం చేస్తేనే తెలంగాణ వచ్చింది, పోరాటం చేస్తేనే అన్ని సాధిస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రపంచంలో ఏ చరిత్ర తీసుకున్నా పోరాటం ద్వారానే సాధ్యమైంది. కాబట్టి ఈరోజు కేసీఆర్ పైన రేవంత్ రెడ్డి పోరాటం చేసిండు కాబట్టి ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిండు. కేసీఆర్ తెలంగాణ కోసం పోరాడండి కాబట్టి ముఖ్యమంత్రి అయ్యిండు. కాబట్టి పోరాటం చేయండి ఏది సాధ్యం కాదు. రెండు జోడెడ్లలాగా లాబియింగ్ పోరాటం కొనసాగాలి. ఆ పోరాటంలో లాబియింగ్లో కంపల్సరీ నా వంతుగా సహకారం ఉంటుంది, ఆర్థికంగా కానీ ఆర్థికంగా కానీ కంపల్సరీ ఉంటుందన్న. నేను ఇప్పుడు నాకు ఎవ్వరు ఫోన్ చేయలేదు రమ్మని, ఏం చేయలేదు. గ్రూప్లో రమేష్ అని నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయన జనరల్ సెక్రటరీ ఉండే, ఆయన నన్ను యాడ్ చేసిండు. ఆయన యాడ్ చేయడం వల్లనే తెలుసుకొని ఈరోజు వచ్చిన. కాబట్టి లే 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 సార్ సార్ అట్లని కాదు కానీ చెప్తున్నా.
ఏం చేద్దామని ఇప్పుడు
పోనీ పోనీ.
ఓకే ఓకే, ముగిస్తున్నా. కాబట్టి కంపల్సరీ నా సహకారం, నేను కంపల్సరీ టైం ఇస్తా. అన్ని రకాల అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్న. Thank you, జై భీమ్.
Thank you, thank you, thank you Rahul.
ఇప్పుడు ఎవరైనా మాట్లాడేటోళ్ళు మూమెంట్ కోసం ఏం చేద్దాం అంతే అంతే, ఇక మాస్ గోల్ వద్దు ఇక ప్లీజ్.
సరే సరే సరే. తమ్మి తమ్మి తమ్మి, ఇంత ఇన్స్పైరేషన్ అనేది
అరే అన్న
ఆగ్రా అదే నువ్వు ఆగ్రా.
అవసరమే లేదు. నా కుల నా కుల తీరంగా అయిపోతుందా?
అన్న శేఖరన్న మాట్లాడాలి. ఏ లే, లే, లే.
తమ్ముని కూడా కులం ఉన్నది.
ఇగో అంటే
మళ్ళీ ఇంకొకసారి పిలిస్తే తమ్ముడు రావాలి. లే అమ్మ నన్ను మాట్లాడలేదు, కిరణ్ కుల తీసుకున్నాడు.
అట్లా కాదే, లే లే, లే, లే.
ఇక సంగమేష్ అయిపోయింది, మల్లేశం అయిపోయిండు, తిరుమల అయిపోయిండు.
లే అన్న మాట్లాడాలి, అందరు మాట్లాడాలి.
యా ఖచ్చితంగా అన్న అంగడి బాలరాజు అన్న అడ్వకేట్ చారి పాపం అంటే ఎప్పుడు పిలిచినా వస్తుంది కాబట్టి చులకన తీసుకుంటున్నానేమో నేను చారిని.
2 నిమిషాలు అంటే
అన్న అంగడి బాలరాజు అన్న అడ్వకేటు ఇక కరెక్ట్ కానీ పాపం ఇక్కడ ఇక్కడ నేను పెడతాను అన్న, జర తొందర క్లోజ్ అన్న,
మన కుటుంబ సభ్యులు పొద్దుటి నుంచి ఇప్పటి వరకు అందరూ రకరకాల వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని వ్యక్తం చేసిండ్రు.
ఎందుకంటే పాపం ఫీల్ అవుతారు వాళ్ళు, ఫీల్ అవుతారు.
మన అందరి ఏకైక లక్ష్యం విభిన్న ప్రాంతాల నుంచి అనేక రకాల కమ్యూనిటీస్ నుంచి వచ్చి మనం ఒక అందరికీ కన్నతల్లి వేరైనా మన మాతృతల్లి పాలిచ్చి పెంచిన తల్లి కాచిగూడ హాస్టల్ మనందరికీ పాలిచ్చి పెంచిన తల్లి. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ఆశ్రమం పొంది ఇప్పటికి కూడా బాధాకరమైన విషయం ఏంటంటే అక్కడ చదువుకొని ఆశ్రమం తీసుకొని బయటకు వచ్చి ఉన్నత పదవులు అనుభవించి రాజకీయంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మేము హాస్టల్ అని చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితి కొంతమంది ఉంది. చాలామంది ఉన్నారు అట్లా కూడా. నేను హాస్టల్లో ఉన్నాను చెప్పుకునే కొంతమంది వీరుల్లాగా గొప్పగా గర్వంగా చెప్పుకుంటున్నారు. కొంతమంది చెప్పుకొని చాలామంది అట్లాంటి వ్యక్తులు కూడా ఉన్నారు గొప్ప గొప్ప హోదాలో ఉండి కూడా. అందరూ వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని చెప్పిండ్రు. ఏకైక లక్ష్యం హాస్టల్ని రీఓపెన్ చేయించడం. మన తర్వాత జనరేషన్కు మనం ఇచ్చేది pay back to society. Ambedkar గారి నినాదం ఏదైతే ఉందో అది మనము ఆచరణాత్మకంగా మన తర్వాత వచ్చే జనరేషను వాళ్ళు చదువుకొని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా చైతన్యపరిచి ఎదగడానికి మనందరం ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీని ఒక అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, సలహాదారులు, ఆ కమిటీకి అనేది బాధ్యత ఉంటుంది. అందరూ పనిచేసినప్పటికీ సమయం ఒకసారి ఇవ్వచ్చు, కొందరు ఒకసారి ఇవ్వకపోవచ్చు. సమయం ఉన్న వాళ్ళు వస్తారు. ఆ కమిటీకి ఎక్కువ బాధ్యత ఉంటుంది.
పేపర్ అనేది గవర్నమెంట్ దగ్గర మన రిప్రజెంటేషన్ అనేది ఎప్పుడు ఇచ్చినాము, ఏమి ఇచ్చినాము అనేది ఒక రికార్డు ప్రకారంగా ఉంటుంది. అన్ని శాఖల దగ్గరికి వెళ్ళినప్పుడు అది కంపల్సరిగా ఒక కమిటీని ఈరోజు ఏర్పరచుకొని తక్షణమే కార్యాచరణ అది సాధించేంత వరకు అందరం రకరకాల వేలల్లో ఒకరు పోరాటం అంటారు, ఒకరు చైతన్యం అంటారు, ఒకరు రిప్రజెంటేషన్ అంటారు. ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మనము హాస్టల్ బిల్డింగ్ని రీఓపెన్ చేసుకునేంత వరకు కంకణబద్ధులై ఉండి ఆర్థికంగా, అదేవిధంగా సమయాన్ని ప్రతి ఒక్కరు కేటాయించి, ఎవరికి డిమాండ్ లేదు. ఈ రోజులలో ఏ ఉద్యమం చేయాలన్నా, ఏ కార్యాచరణ చేపట్టాలన్నా డబ్బుతోటి ముడిపడి ఉన్న సందర్భము, సమయము, అది లేకుండా ఏం చేయలేము. అదొకటి అకౌంటబిలిటీగా, మిస్యూజ్ కాకుండా అకౌంటబిలిటీగా 10 రూపాయలు వస్తే ఈ ఖర్చు అయిందని చెప్పి మంచి మంచి పని కోసం ఖర్చు పెట్టి అందరం భాగస్వాములై మనము అది ఓపెన్ చేయించేంత వరకు మనందరం కలిసికట్టుగా ఉండాలని నేను ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఇది ఒక్కటి మాట, మెమోరాండం తయారు చేసేటప్పుడు చిన్న విషయం చెప్తాను.
నేను ఆ మెమోరాండం చేసినప్పుడు నువ్వు చెప్తుండేది
కాదు, ఆపు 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 సెకండ్. మెమోరాండం తయారు చేసేటప్పుడు దయచేసి అధికారుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ హాస్టల్స్ నడుస్తున్నాయి, ఈ 3 హాస్టల్స్ పేరుతోటి అంబర్పేట 1, నింబోలడ్డ ఒకటి, సైదాబాద్ ఒకటి, మూడు హాస్టల్స్ పేరు మీద అధికారుల దృష్టికి పోయినప్పుడు పేపర్లు ఇవి నడుస్తున్నాయి.
యాకత్పుర.
ఆల్రెడీ ఒక్కొక్క బిల్డింగ్ 2-2 లక్షల రూపాయలు కడుతున్నారు రెంట్. అది ఆ దృష్టిలో పెట్టుకుని మెమోరాండం తయారు చేయండి. ఇది Hostel నడుస్తున్నాయి అంటే వాళ్ళు నడుస్తున్నాయి అని చూపిస్తారు.
Thank you. తర్వాత మన గవర్నమెంట్ ప్రాసిక్యూటర్ జీపీ గారు కంచు వర్మ, హంసు వర్మ, తమ్ముడు హంసు వర్మ. మరి ఇక్కడనేమో దళిత జాతి.
డిఫరెంట్.
యా.
మరొకసారి అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ ఇవాళ మన గిరి అన్న మన అందరినీ దృష్టిలో పెట్టుకొని కొంచెం మీరు మాట్లాడారు, నేను విన్నాను. మీరు కూడా కొంచెం కొంచెం సైలెంట్ ఉంటే మెసేజ్ కొంచెం అందరికి కావాలని కోరుకుంటున్నాను, అంతే. ఎవరు నాది ఒక్కరిదే ఉండాలని కాదు. Just we are gathering our program. What is this hostel target? కొంచెం మీరు కొంచెం సైలెంట్ ఉండండి. ఇంత మంచి ప్రోగ్రామ్ చేసినందుకు, అంటే రుచికరమైన ఫుడ్ పెట్టి ఈ యొక్క హాస్టల్, అంటే మన జాతిలో ఒక మీటింగ్ కండక్ట్ చేయాలంటే చాలా కష్టపడాలి.
ఒక్కరు ఒక స్థాయికి రాకనే ఈరోజు సమాజంలో మనందరం వెనకకి వెళ్ళిపోతున్నాం. ఇవాళ ఈ చిన్న ప్రోగ్రాంకు అన్న ఎంత కష్టపడ్డో తెలియదు. నేను అక్క పొద్దునొచ్చి అక్క నుంచి కూర్చొని ఆలోచన చేస్తున్నా. అసలు హాస్టల్లో ఉన్నప్పుడు కూడా ఏదైనా ఉద్యమం తీసుకుంటే ఒకరు రూమ్లో ఉంటుండే, ఒకరు బాత్రూంలో ఉంటుండే, ఇంకొకడు అక్కడ ఉంటుండే, కానీ ఉద్యమం అనేది నడుస్తుండే. ఇప్పుడు కూడా ఈ ఏజ్ వచ్చినాక ఇంత పెద్దవాళ్ళు ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడ ఫుడ్ ప్రొవైడ్ చేసి ఈ యొక్క బిల్డింగ్ని ఏర్పాటు చేసుకొని ఈ మెసేజ్ ఒక నలుగురికి చేస్తే ఆ నలుగురు ఇంకొక నలుగురికి ఏదో చేస్తారు, మన మాస్టర్ సాధించే దశగా ఎట్లా వెళ్దామని చెప్పి చాలా ఆలోచన చేసి వీళ్ళందరూ ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందుగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది వస్తున్నారు, కొంతమంది మాట్లాడుతూ వెళ్ళిపోతున్నారు, కొంతమంది మాట్లాడుతూ అది చేస్తున్నారు. ఒక విషయాన్ని ఒక టార్గెట్ పెట్టుకోండి. ఒక టార్గెట్ పెట్టుకుంటే మనకు ఒక గ్రిప్ ఉండాలి. ఇక్కడ ఎవరు అంత అది స్టూడెంట్స్ కాదు, అందరూ ఒక ప్రొఫెషనల్స్ వచ్చారు, ఒక వివిధ పార్టీలో పనిచేసే వాళ్ళు కూడా వచ్చారు.
నేను పంపుతాను, నేను డబ్బులు పంపుతాను.
అన్ని విధాలమైన అన్ని రకాలమైన ఇక్కడ మనందరం సమూహం ఉంది వాళ్ళ.
అన్నం మిగిలింది కదా, తీసుకెళ్ళండి,
కాబట్టి మనం రీఓపెన్ కోసం అని చెప్పి చాలామంది చాలా ఉపన్యాసాలు అద్భుతంగా ఇచ్చారు.
పంపుతాను.
ఇక్కడ ఏ ఒక్కరు కూడా వీక్ ఇవ్వలేదు, అందరు చాలా అద్భుతంగా ఇచ్చారు.
డబ్బులు కావాలి ఆన్లైన్ అది
దీన్ని ఇదే స్ఫూర్తితోన
ఈ ప్రోగ్రామ్ అయిపోగానే నేను అక్కడికి వస్తాను.
ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా ఎలా చేయాలి, ఎట్లా చేస్తే మనం భాగమవుతాం,
ప్రోగ్రామ్ అయిపోగానే అటే వస్తా, నేను వస్తా, మీరు తీసుకెళ్ళండి.
అన్నిటిపైన నిర్ణయాలు తీసుకొని ఏదైతే కమిటీ ఏర్పాటు చేయబోతున్నారో ఆ కమిటీని ఆ శాస్త్రాలు సాధించే వరకు కూడా అదే కమిట్మెంట్తోనే ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. దాంతో పాటుగా మీకు ముందుగానే చెప్పాను, నేను ఇప్పుడు హైకోర్టులో ఏజీపీగా పనిచేస్తున్నాను. అది కూడా మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్ అనేది కూడా నాకు కూడా కొంచెం ఆలోచన ఉన్నది, ఆ డిపార్ట్మెంట్ మీద నాకు కూడా కొంచెం గ్రిప్ ఉన్నది. ఎందుకంటే చాలా అప్రిషియేట్, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నేను హాస్టల్కి వెళ్ళి హైకోర్టు దాకా వెళ్ళాను. హాస్టల్ హైకోర్టులో కూడా నాకు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇచ్చారు. అంటే ఇక్కడ కమాండింగ్ ఇక్కడే పెంచుకొని పోయిన ఆలోచనలు అక్కడ హైకోర్టులో కూడా అదే డిపార్ట్మెంట్లో ఉన్నాను. కాబట్టి ఆఫీసర్స్ విషయంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా తెప్పించుకోవడానికి నా వంతుగా నేను సాయం చేస్తాను. ఇంకో విషయం చెప్తా ఉన్నాము, ఏదైతే ఇదంతో ఇది కాకుండా ఇంకో అన్న ఒక సబ్మిషన్, దీన్ని ఇంకొక మీటింగ్ మీరు కన్వర్ట్ చేయండి. ఒక పెద్ద హాల్ తీసుకుందాము, ఏదైనా ఉంటాయి కదా ప్రెస్ క్లబ్లు అట్లాంటివి చేసి ఒక అఖిలపక్షాన్ని పెట్టి, లేకపోతే ఒక మనమే ఒక బృందంగా వెళ్ళి ఒక హాస్టల్లో ఫస్ట్ ఒక ప్రెస్ మీట్ పెడదాము. ఆ ప్రెస్ మీట్ ద్వారానే ఇంకొక ఏదైనా ప్రెస్ క్లబ్ చెప్పమంటే నేను కూడా దానికి సాయం చేస్తాను. అక్కడ అఖిలపక్షాన్ని పిలిపించి దాంతోపాటు అక్కడ కూడా ఒక రెవల్యూషన్ స్టార్ట్ చేసుకొని అసలు మనకు నోటీసులు ఎందుకు ఇచ్చిర్రు, మనం నోటీసులు ఎందుకు ఛాలెంజ్ చేయలేకపోయినాం కోర్టులో.
మనకు నోటీస్ ఇచ్చారు వాళ్ళు, ఏ డైరెక్షన్తోనే మనకు నోటీస్ ఇచ్చారు. హైకోర్టు ఏమైనా కమిటీ చేసి సిఫారసు చేసి దీన్ని కూలిపోతుంది, దీన్ని మీరు బ్యాన్ చేయమని చెప్పి ఏమైనా హైకోర్టు ఆర్డర్ చేసిందా? ఏ ఆఫీసర్ వాళ్ళకి చేశారు? ఎందుకు ఆలోచన మనం ఎందుకు వస్తలేదు? మనం అనుకుంటున్నాం చాలామంది మనతో అడ్వకేట్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నాం, అన్ని విధాలుగా ఉన్నాం. అంటే నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. మనం ఎందుకు ఛాలెంజ్ చేయలేకపోతున్నాం ఈ రోజు వరకు కూడా? సరే, ఆఫ్టర్ కోవిడ్ కూడా అన్న చెప్పినట్లు చాలా మంది అడ్వకేట్లు ఉన్నారు. రేపే ఆ నోటీస్ తీసుకొని ఛాలెంజ్ చేయండి, నేను సమాధానం చెప్పిస్తా గవర్నమెంట్ నుంచి ఎందుకు సీజ్ చేసిర్రు. దాని నుంచి కూడా ఏదైనా కాలేదు అనుకుంటే ఈరోజు ప్రభుత్వంలో, ఈరోజు ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉన్నారు కాబట్టి దాని ప్రభుత్వంకి వెళ్ళి కూడా పని చేయించడానికి చాలా ముందుగా ఉన్నాము. డాక్టర్ మల్లు రవి దగ్గర నేనే ఉంటాను. డాక్టర్ మల్లు రవి దగ్గర చాలాసార్లు నేను చెప్పాను ఈ ఇష్యూను. కంపల్సరీ ఇది గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ ఇష్యూ కూడా ఇదే తీసుకుంటామని కూడా చెప్పారు. ఎందుకంటే వాళ్ళ అన్నదమ్ములు 6 మంది అదే హాస్టల్లో చదువుకొని పోయారు. నేను కూడా అదే మొన్న గెలిచినప్పుడు, ఆయన ఎంపీగా గెలిచినప్పుడు కూడా నేను ఇదే ఫస్ట్ ప్రస్తావన అదే తీసుకొచ్చిన. సార్ మాకు పర్సనల్ పనులు ఏమొద్దు, మేము ఆర్థికంగానో ఏదో పని చేసుకుంటేనో మాకు గవర్నమెంట్లో పని చేస్తే మాకు జీపీ ఇచ్చారు, సో I will settle, నేను మంచిగానే ఉన్నాము. కానీ నాకు ప్రజలు అంటే మా యొక్క హాస్టల్ కన్నతల్లి లాంటిది. నేను ఎప్పుడైతే ఊరికెళ్ళి వచ్చిన హాస్టల్లో ఉన్నానో హాస్టలే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. నాకు చదువు వచ్చినా రాకపోయినా నేను హైకోర్టు దాకా వచ్చాను. దాని తర్వాత ఇంకేదైతే ఇంకా తప్పితే కానీ ఇప్పుడు ఈ హాస్టల్ చేసే పరిస్థితి ఏంది? ఆ లోకాలిటీని తీసుకుంటారా, ఆ రాజకీయం తీసుకుంటారా, ఏం చేసుకుంటారో తెలియదు. కానీ మాకు హాస్టల్ ఓపెన్ కావాలి, దానికి ఏమైనా కమిటీ వేసి ఏదో చెయ్యండి అని ఈ రెండు విధాలుగా చెప్తా ఉన్నాను. ఒక రాజకీయము, ఒకటి అడ్మినిస్ట్రేషన్. రాజకీయంగా ఒక అఖిలపక్షం తీసుకెళ్ళి ఒక ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి ఒక తీర్మానం చేద్దాం. అదే తీర్మానాన్ని ప్రిన్సిపాల్ సెక్రటరీకి రెఫరెండం చేస్తే ప్రిన్సిపాల్ సెక్రటరీ దాని సమాధానం అయిపోతే అదే దాన్ని తీసుకుపోయి రిట్ వేద్దాం. హైకోర్టులో రిట్ వేస్తే కంపల్సరీ ఆటోమేటిక్గా కోర్టు అడిగినప్పుడు కంపల్సరీ ఆఫీసర్ సమాధానం ఇవ్వవలసిందే. ఆ సమాధానాన్ని మనం ప్రభుత్వానికి తెలియపరిస్తే ఆటోమేటికల్గా మన అందరికీ న్యాయం జరుగుతుంది. మన భవిష్యత్ తరాలకు కూడా మంచి ఆలోచన, మంచి పిల్లల ప్రాజెక్ట్ అదే అవుతారు. ఈ రాజకీయాలకు మంచి మనమే అంటే ఈ రాష్ట్రంలో ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత భయము, లీడర్సు, మంచి ప్రొడక్ట్ కావాల్సిన హాస్టల్ ఏదైనా ఉందంటే కాచిగూడ హాస్టల్ అని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను, బలంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడు ఎన్నో రంగాలకు వెళ్ళి అంటే చాలా హాస్టల్స్ ఉన్నాయి కాచిగూడలో, వైశ్య హాస్టల్స్ ఉన్నాయి, మున్నూరు కాపు హాస్టల్స్ ఉన్నాయి, అంటే మేనేజ్మెంట్ హాస్టల్స్ ఉండొచ్చు. వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, వాళ్ళ హాస్టల్స్ పెట్టుకున్నారు. వాళ్ళ పిల్లల్ని వాళ్ళకు ఒక ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా అందరు చందాలు వేసి వాళ్ళ ఫ్యామిలీస్ను వాళ్ళకు ఒక ప్రాబ్లమ్స్ దూరం చేస్తూ ఉన్నారు. మనకి ఈ దేశానికి మనం లోకల్. ఎందుకంటే ఈ దేశంలో మనము ఇక్కడ అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈ దేశంలో ఏదన్నా ప్రాజెక్టు కడుతున్నారు, ఏదన్నా ఎయిర్పోర్ట్ కడుతున్నారంటే ఆ ప్రాంతం వాళ్ళకు కంపెన్సేషన్ ఒక రిజర్వేషన్ ఇచ్చి పక్క జరుపుతారు. అంటే ఈ దేశానికి మనం లోకల్ కాబట్టి మనకు రిజర్వేషన్ వచ్చింది. ఎందుకంటే అప్పుడు వాళ్ళ ఆంగ్లేయులు ఏదైతే పరిపాలన చేసారో వాళ్ళు ఈ దేశానికి మనం స్వాతంత్రం ఇస్తూ మనకు కూడా బాబాసాహెబ్ గారు రిప్రజెంటేషన్ వల్లనే మనకు రిజర్వేషన్ కల్పించింది కాబట్టి మనం ఈ దేశానికి లోకల్ కాబట్టి మనం ఈ దేశంలో మన హక్కులు మనం సాధించుకోవడంలో చాలా ముందుండాలి. అది కూడా అడ్మినిస్ట్రేటివ్ పరంగానే ముందుకు వెళ్తేనే కానీ అదైతే, ఎందుకంటే గత తెలంగాణ ముందు కూడా ఎన్నో ఉద్యమాలు చేసినట్ల ఓపిక లేదు మనకు. ఆ ఓపిక తర్వాత ఆ లోకాలిటీ లేదు. ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న అవి అప్పటికి అప్పటికి నడిచిపోతున్నాయి. కానీ ఇప్పుడు మంచి అడ్మినిస్ట్రేషన్ ఉంది కాబట్టి, కొత్త గవర్నమెంట్ ఉంది కాబట్టి కంపల్సరీ రిప్రజెంటేషన్తోనో కోర్టు ద్వారానో సాధించుకునే వరకు పోరాటం చేద్దాం. దాంట్లో నా వంతుగా ప్రభుత్వ అడ్వకేట్గా నేను ఏం సాయం చేయడానికన్నా ముందు ఉంటాను. ఎవరినైనా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా ఏదైనా మీటింగ్ తీసుకురావడం కానీ వాళ్ళ నుంచి ఏదైనా ఆశ్రయం చేయడానికి కూడా నేను కూడా ముందు ఉంటాను. ఎందుకంటే మన దళిత లీడర్ చాలామంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, అది రూలింగ్లో ఉంది కాబట్టి వాళ్ళ ద్వారా కూడా మనం చేసుకుంటా ఉన్నాం. ఇంకా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అన్ని పార్టీల వాళ్ళు ఇక్కడ ఉన్నాం. వాళ్ళు కూడా వాళ్ళ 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 లీడర్షిప్ను తీసుకొచ్చి ఈ తీర్మానం కరెక్టే, పిల్లలకు భవిష్యత్తు కావాల్సిందే, ఈ హాస్టల్ ఉండవలసిందే అనే తీర్మానం చెప్పించే వరకు పోరాటం చేద్దాం, హాస్టల్ సాధించుకుందాం. దయచేసి మన్నించండి. అంటే అన్ని ఏదైనా మీటింగ్ పెట్టినప్పుడు కొంచెం యోగ్యతగా ఒక మెసేజ్ స్ట్రాంగ్గా, ఆ స్ట్రాంగ్ ఆలోచనతోనే ముందరకు పోవాలని చెప్పి నేను అలా మాట్లాడుతున్నాను. దానికి ఏమన్నా ఇబ్బంది కనిపిస్తే క్షమించండి. Thank you so much. జై భీమ్.
తర్వాత జోసెఫ్ గవర్నమెంట్ పీఈటీగా పనిచేస్తున్నారు. సో జోసెఫ్ గారు మాట్లాడతారు.
Good evening everybody.
నాకు టైం లేదు, చూసుకో ప్లీజ్.
ముఖ్యంగా నేను అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే 4 పాయింట్స్. నెంబర్ 1 ఒకటి హ్యాడాక్ కమిటీ, ఒకటి టెక్నికల్ మలేషియా చెప్పిన ప్రకారము టెక్నికల్ ఇష్యూ వచ్చింది కదా, అది లీగల్ ఒపీనియన్, అది గవర్నమెంట్ నుంచి తీసుకోవాలన్నా లేదంటే ప్రైవేట్ నుంచి తీసుకోవాలన్నా 1 or 2 3 మనం 2 ఒపీనియన్స్ తీసుకుంటే మనకి ఏందనేది తెలుస్తుంది. ఆర్థికంగా అంటే కొంచెం వనరులు మన వంతు మనం సహాయం చేయడం, ఇది ఒకటి. ఇక్కడ ఎవరైతే మనకు ముఖ్యంగా మనకు ఎవరు టైం కేటాయిస్తారనేది చాలా ఇంపార్టెంట్. ఇదేంటంటే టైం స్పెండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏడుకైనా కానీ టైం స్పెండ్ చేయకపోతే మనకు పనులు కావు. కాబట్టి time ad hoc committee, time spend, ఆర్థిక వనరులు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎవరిదైతే ఉందో దాని ప్రకారం లీగల్ అవసరమైతే డివిజన్ బెంచ్ మన హైకోర్టు నుంచి ఇట్లా లీగల్ ఒపీనియన్ తీసుకొని ఇది ఎట్లా ఒపీనియన్ తీసుకోవాలి, ప్రొసీజర్ ఎట్లా, how to How to open SC Kachiguda నింబోలిడ్డ మన హాస్టల్ని ఎట్లా ఓపెన్ చేయాలా? దాన్ని రిపేర్ చేస్తారా, రెనోవేషన్సా, రీఓపెనింగా, reconstruction of new building? So మనకి ఏంది, ఎందుకు క్లోజ్ చేస్తారు, what is the reason behind of them, అది ఎందుకు క్లోజ్ చేస్తారు, మళ్ళీ ఎందుకు దాన్ని మళ్ళీ రీఓపెన్ చేయడానికి what is the problem అనేది అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ చేయాలంటే మనకు టైము, యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనం అందరం కలిసి కట్టుకుంటే ఏదైనా సాధించవచ్చు. గిరానా, once again thank you for thank you one and all.
Thank you Joseph అన్న. సో తర్వాత గోవింద్ మిత్రుడు, ఒకటే నిమిషం మాట్లాడు.
ఈయనే ఉంటుంది, ఇంకా అంత దూరం ఎందుకు?
పర్వాలేదు, నేను పర్వాలేదు.
లేదు, ఈడ టైం వేస్ట్ అయిపోతుంది.
సరే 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 తమ్ముడు.
అంటే ఇక్కడ సమస్య అందరికి తెలుసు అన్న. కాచిగూడ హాస్టల్ అనేది ఇక్కడ మీరు రావడానికి కారణం ఏంటంటే, నేను చూసిన కాచిగూడ హాస్టల్ ఒక అద్భుతమైన హాస్టల్. ఎందుకంటే విద్య అనేది చాలా విలువైనది. మనలో ఏంటంటే ఎట్లనో కుంటుకుంటున్నావు గుడ్డుకుంటున్నావు ఎవరో తీసుకొచ్చి చేసిరు కాబట్టి బాగా చదువుకుంటారు అందరూ. దయచేసి కాచిగూడ హాస్టల్ ప్రోగ్రామ్ ఎవరు పెట్టినా ఎప్పుడు పెట్టినా ఆ డేట్కు మీరు కింద మీద పడే ఆ ప్రోగ్రామ్కి వచ్చి అటెండ్ చేస్తే అవుతుంది.